జయ శ్రీరామ. అందరికీ నమస్కారం. Sri nighasa ఛానల్కి స్వాగతం. బైబిల్లో మత్తయి పది ముప్పై ఆరు ఈ వచనం బాగా గుర్తుపెట్టుకోండి. ఒక మనుష్యుని ఇంటివారే అతనికి శత్రువులగుదురు. ఎవరు చెప్తున్నారు ఇది? యేసుక్రీస్తు శిష్యులతో చెప్తున్నాడు. ఈ యేసయ్య అన్నంత పని చేసేసాడండోయ్. ఎవరికో కాదు, నాకే. నిజంగా నిజం. అప్ప చెల్లెళ్ళు కూడా కుటుంబ సభ్యులే కదండి. అప్ప చెల్లెళ్ల మధ్య శత్రుత్వం పెట్టేశాడు. అదెలాగో చెప్తా, సావధానంగా విని మీరే తీర్పు తీర్చండి. నాకు ఒక చెల్లెలుంది. చిన్నప్పటి నుంచి మేము చాలా సఖ్యంగా ఉండేవాళ్ళం. ఇద్దరికీ వివాహాలు జరిగి ఎవరి సంసారం వాళ్ళకొచ్చినా దూరా తీరాలు దూరాభారాలు అయినా చరవాణి సౌలభ్యం ఒకటి దొరికింది కాబట్టి తరచుగా చరవాణి సహాయంతో మాట్లాడుకుంటూ ఇంచుమించుగా ఇదివరకైతే కొన్ని గంటలు మాట్లాడుకునేవాళ్ళం. ఈ మధ్య ఏం జరిగిందంటే, ఫోన్ కాల్ చేస్తోంది కానీ చరవాణిలో మాట్లాడినప్పుడు ముక్తసరిగా మాట్లాడి పెట్టేస్తోంది. ఆ తర్వాత ఇదివరకంత తరచుగా కాకుండా క్రమక్రమంగా వారానికి ఒకసారి, పదిహేను రోజులకు ఒకసారి, నెలకు ఒకసారి, ఇప్పుడైతే అడపా దడపా ఎప్పుడో ఒకసారి చేస్తోంది. నాకు అర్థం కాలేదు. మాట్లాడుతుంటే రకరకాల కారణాలు చెప్పి పెట్టేసేది ఫోను. సరే, ఇవాళ ఫోన్ చేసింది. చాలా కాలం తర్వాత కాస్త ఉత్సాహంగా కబుర్లు చెప్తోంది. నాకు కూడా చాలా సంతోషం వేసింది. సరే, కబుర్లలో ఏం చెప్పిందంటే, వయసు పెరుగుతోంది కదా, ఆరోగ్యం పట్ల శ్రద్ధ తీసుకుంటున్నాను, ఇదివరకులాగా ఎక్కువగా కూరగాయలు, పచ్చళ్ళు, సాంబార్లు అవి పెట్టట్లేదు, ఒకటే ఐటెం చేస్తున్నాను, రకరకాల తృణధాన్యాలతోటి కిచిడీలు చేసి వండి పెట్టేస్తున్నాను, ఒకటే ఒక్క ఐటెంతో సరిపెట్టేస్తున్నాను, రోజు అదే తింటున్నావు అని చెప్పింది. అరే, నువ్వు ఇది చెప్తుంటే నాకు ఒకటి గుర్తొస్తోంది అన్న. ఏం గుర్తొస్తోంది అంది. బైబిల్లో ఒక కథ గుర్తుకొస్తోంది అన్న. నిర్గమకాండంలో మోషే ఈజిప్టు అంటే ఐగుప్తు నుంచి ఇజ్రాయేలీల్ని బానిసత్వం నుంచి విడిపిస్తానని చెప్పి లక్షల కొద్ది మందిని వెనకేసుకుని అదేదో సముద్రం దాటాడో ఈదాడో చేసి తర్వాత అరణ్యంలోకి ప్రవేశిస్తారు కదా, అప్పటికి రెండున్నర నెలలు అవుతుందిట. ఆ ఇజ్రాయేల్ ప్రజలు మోషే మీదను అహరోన్ల మీద సణగడం ప్రారంభిస్తారట. ఐగుప్తులో ఉన్నప్పుడు కనీసం మాంసపు కుండల దగ్గర కూర్చుని కడుపు నిండా రొట్టెలన్నా తినేవాళ్ళం, నీ మొహం మండా ఇక్కడ తీసుకొచ్చావు, చుట్టూ ఎడారి, తినడానికి తిండి లేదు, తాగడానికి నీరు లేదు, ఏందిరా ఈ గోల అని వాడిని తిట్టిపోస్తుంటే అప్పుడు యెహోవా దేవుడు విన్నట్ట, భయం వేసిందిట. అప్పుడు గుర్తొచ్చిందిట ఆయన గారికి ప్రజల అవసరం తీర్చాలని. అన్నట్ట మోషేతో, ఇదిగో ఆకాశం నుండి మీకోసం ఆహారాన్ని కురిపిస్తున్నాను, ప్రతిరోజు వెళ్ళి రోజుకు సరిపడా మాత్రమే ఏరుకోండి అన్నట్ట. నా ఆజ్ఞను పాటిస్తారో లేదో పరీక్షిస్తానని కూడా అన్నట్ట. అయితే ఆ రోజు రాత్రి పక్షులు గుంపులు గుంపులుగా, అవేవో పూరేడు పక్షులట, మరి కాపరి గారిని అడగాలి, ఒకసారి చెప్పారు మర్చిపోయాను. గుంపులు గుంపులుగా వచ్చి శిబిరాన్ని కప్పేస్తే పాపం ప్రజలు వాటిని పట్టుకుని ఆకలి తీరేలా మాంసం తిన్నారట. మరి పాపం పచ్చి తిన్నారో కాల్చుకు తిన్నారో కానీ వాళ్ళ కర్మ అలా కాలిపోయింది. అయితే మర్నాడు శిబిరం చుట్టూ మంచు పొర లాంటిది ఏర్పడిందిట. ఆ తర్వాత మంచు ఆవిరైపోయిన తర్వాత నేల మీద చిన్న చిన్న తెల్లని పదార్థం, ఇక్కడ తెలుగులో కొత్తిమీర గింజలంత పరిమాణంలో అని రాశాడు, అవి కనిపించాయట. ప్రజలు ఏంటివి అని మాట్లాడుకుంటుంటే మోషే, ఆహా యెహోవా ఎంతో కరుణించి ఇవన్నీ మీకోసం కురిపించాడు, ఏరుకు మింగండి అన్నట్ట. అవి వాటి రుచి తేనెతో చేసిన వేఫర్స్, హనీతో చేసిన వేఫర్స్ అని ఇంగ్లీష్లో ఉంది, తెలుగులో తేనెతో చేసిన అపూపములుట, ఆ రుచిలో ఉన్నాయట. నాకు ఇక్కడ అర్థం కాని విషయం ఏంటంటే అంత చిన్న చిన్న పరిమాణంలో ఉన్న ఆ గింజల్ని ఒక కుటుంబానికి సరిపడా వాళ్ళు మట్టిలోంచి ఎంతసేపు ఏరుంటారు? పైగా ప్రతిరోజు ఫ్రెష్గా కురుస్తాయట. ఇంతోటి వరంలా కురిపించిన ఈ ఆహారానికి సవా లక్ష కండిషన్స్ మళ్ళీ. ప్రతిరోజు ఉదయాన్నే సూర్యుడు వేడెక్కక ముందే దాన్ని ఏరుకోవాలట కుటుంబానికి సరిపడా, లేకపోతే ఎండగది కరిగిపోయేదిట. ఒక్క రోజుకు సరిపడా మాత్రమే ఏరుకోవాలట. అదేదో ఓమేరుట లెక్క, రెండు పాయింట్ రెండు లీటర్లుట. అది లిక్విడ్ కాదే ఏమిటో మరి. తర్వాత అది మిగుల్చుకోకూడదుట, మరుసటి ఉదయం కోసం అస్సలు దాచుకోకూడదుట. విశ్రాంతి దినం కోసం ఆ ముందు రోజు మాత్రం రోజు ఏరుకునే దానికంటే రెట్టింపు ఏరుకోవచ్చుట. విచిత్రమైన ఈ కండిషన్స్ యెహోవా మాత్రమే పెట్టగలడు. దీనికి సంబంధించిన రిఫరెన్సెస్ అన్నీ మీకు నిర్గమకాండం పదహారో చాప్టర్లో ఉంటాయి, ఒకటి నుంచి ముప్పై ఐదు దాకా. ఈ ఆహారం పేరు మన్నాట. మన్నా ఏమిటో మన్నా, దాని సంగతి ఏంటో చూద్దాం. బహుశా హీబ్రూలో అన్న వేరే అర్థం ఉందేమో. దేవుడా, ఇంతకీ అదే ఆహారం నలభై ఏళ్ళ పాటు మింగారు వాళ్ళు పాపం, విసుగు విరామం లేకుండా. పోనీ ఎవడైనా బతికాడా అంటే చిట్ట చివరికి వాళ్ళలో ఇద్దరు తప్ప అందరూ చచ్చారు. ఈ కథ చెప్తుంటే మా చెల్లికి పిచ్చ కోపం వచ్చింది. ఛీ, నేను అందుకే నీకు ఫోన్లు చేయడం మానేశాను, ఏది మొదలెట్టినా బైబిల్ దగ్గరికి పోతావు, దిక్కుమాలిన పుస్తకం ఆపంది. కాదు, నేనన్నాను, అదేంటి అట్లా అంటావు, తెలుసుకోకపోతే ఎలాగా? ఇప్పుడు చూడు, కొద్దిగా బైబిల్ గురించి తెలుసుకున్నావు అనుకో, నీకు ఎప్పుడైనా ఒక గొర్రె తగిలిందనుకో, దానికి చక్కగా రాచమర్యాదలు అతిథి మర్యాదలు బాగా చేసి కూర్చోబెట్టి దిగ్బంధనం చేసి ఎటు పోకుండా ఈ డిస్కషన్ పెట్టి ప్రశ్నలు వేయడం మొదలెట్టావనుకో, అది ఎటు పోలేక గింజుకుంటుంటే ఎంత ఆనందం వస్తుందో తెలుసా అన్న. చిచి, నాకు అక్కర్లేదు ఆ పుస్తకం చెత్త, అందులో ఉన్న చెత్త, అది పాటించే వాళ్ళు చెత్త అని తెలిస్తే చాలే నాకు. ఆ సుత్తి బైబిల్ నాకు చెప్పకని పెట్టేసింది ఫోను. ఈ విధంగా యేసయ్య నా కుటుంబ సభ్యుల్ని, నా ఆప్తుల్ని నాకు దూరం చేస్తున్నాడు. ఇప్పుడు చెప్పండి, నేను ప్రార్థన చేయాలా? తీర్పేంటో మీకు ఎంత వచ్చిందో కామెంట్స్ సెక్షన్లో నాతో చెప్పండి. మిత్రులారా, మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ కొట్టండి, ఒక షేర్ కొట్టండి, ఒక కామెంట్ పెట్టండి. ఛానల్కి ఇప్పటిదాకా సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే తప్పక సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరొక వీడియోతో. Have a great day. Bye bye.